శుభోదయం, అందరికీ నమస్కారం. శ్రీ రమణ మహర్షి జీవితంలో భాగంగా మనము రమణ మహర్షి యొక్క బాల్యము, విద్యాభ్యాసము, ఆయన దిండిగల్లుకు వెళ్ళడము, అక్కడ ఆంగ్ల విద్యలో ఆంగ్ల పాఠశాలలో మూడవ తరగతికి చేరడం, అక్కడ ఒక రెండు సంవత్సరాల తరువాత చిన్నాన్నకు మధుర బదిలీ కావడం, సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో పనిచేస్తున్నారు కదా చిన్నాన్న, ఆయన మధురకు బదిలీ పైన వచ్చారు. ఇక నాగాస్వామి అన్న నాగస్వామితో పాటు శ్రీ రమణుల వారు కూడా మధురలోని అమెరికన్ మిషనరీ స్కూల్కు చేరవలసి వచ్చింది. అక్కడ ఆయన విద్యాభ్యాసం కొనసాగుతూ ఉంది. రమణులకు తమిళ భాష, తమిళం నేర్చుకోవాలంటే మక్కువ ఎక్కువగా ఉంది, ఆసక్తి ఉంది. అయితే ఇతనికి ఆంగ్ల భాష ఒక గడ్డు సమస్యగా మారింది. ఆంగ్ల భాషను నేర్చుకోవడంలో ఇబ్బంది పడ్డాడు. ఆ పదాలు పలకడం, వాటిని తప్పు లేకుండా రాయడంలో అతనికి చేత కావడం లేదు. మరి ఆంగ్ల ఉపాధ్యాయుడు ఊరికే ఉంటాడా? ముందే ఆంగ్లేయులు వాళ్ళు చాలా క్రమశిక్షణతో ఉండాలి. కానీ ఆంగ్ల ఉపాధ్యాయుల వారు రమణులపై ఎందుకో ఏమో ఒక రకమైన ద్వేషం, కక్ష పెంచుకున్నాడు. మాటి మాటికి అవమానం పాలు చేస్తున్నాడు తోటి విద్యార్థుల ఎదుట. అది సహించలేకపోయారు శ్రీ రమణుల వారు. ఆంగ్ల ఉపన్యాసకుని ఆంగ్ల భాష పీరియడ్ వచ్చినప్పుడు తరగతి నుండి వెళ్ళిపోయి ఎక్కడో తోటలలో, చెరువులో, నదిలో తిరుగుతూ కాలం గడిపేవాడు. నాగస్వామి ఈ విషయములో రమణులను హెచ్చరించాడు. అయినా రమణులు తన ధోరణి మార్చుకోలేదు. ఒకరోజు వెంకట్రామన్ వీధిలో, మధురై వీధిలో వెళుతుండగా ఒక దూర బంధువు ఒక ఆయన ఎదురయ్యాడు. ఇక్కడే రమణుల జీవితంలో మార్పునకు పునాది పడింది. బాబాయ్ గారు, మీరు ఎక్కడి నుండో ప్రయాణం ముగించుకొని వస్తున్నట్లు ఉన్నారు, ఎక్కడికి వెళ్ళొస్తున్నారని అడిగాడు. అందుకు ఆయన, నేను అరుణాచలం వెళ్ళి వస్తున్నాను. అరుణాచలమా? ఎక్కడ ఉంది? ఆయనకు ఆశ్చర్యం కలిగింది. అరుణాచలము ఒక మహాపుణ్యక్షేత్రం, అదే తిరువన్నామలై. వెధవ, నీకు అది కూడా తెలియదేమిరా అని ఆయన కోపగించుకొని వెళ్ళిపోయారు. కానీ రమణుల వారి మనస్సులో అరుణాచలం ఒక ముద్ర వేసుకుంది. మాటి మాటికి అరుణాచలం అరుణాచలం అంటూ ఇల్లు చేరాడు. ఆ తరువాత తన గదిలో పడుకొని ఉండగా ఒకరోజు రమణుల శరీరం గడ్డ కట్టుకొని పోయినట్లయిపోయింది. చేతులు కాళ్ళు బిగుసుకొని పోయాయి. రమణులకు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. అలా ఆయన శవంలా కొంచెం సేపు ఉండిపోయాడు. అసలు చనిపోయినాడు అనుకున్నాడు, ప్రాణాలు పోయాయనుకున్నాడు. కానీ కొంతసేపటికి మామూలుగా అయి, ఏమిటిది, చావు అంచుల దాకా వెళ్ళానా? చస్తే మనిషి యొక్క చేతులు కాళ్ళు ఇలా బిగుసుకుపోతాయా అని మరణాన్ని అనుభూతి చెందిన రమణుల వారు ఇక ఆలస్యం చేయలేదు. నేనిక ఇక్కడ ఉండకూడదు, నాకు ఈ చదువులు వద్దు, చట్టబండలు వద్దు నిర్ణయించుకొని రాబోయే సంవత్సరం మెట్రికులేషన్ చదవాలి, పబ్లిక్ పరీక్ష రాయాలి.
అయినా చదువుకు స్వస్తి చెప్పి ఇల్లు వదిలి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. మేడ నుంచి కిందికి వచ్చాడు. నాగస్వామి, రమణ, ఆ టేబుల్ అరలో ఐదు రూపాయలున్నాయి, వాటిని తీసుకొని మీ స్కూల్ పక్కనే కదా నా కాలేజ్, అక్కడికి వెళ్ళి కాలేజ్ ఫీజు కట్టేసేయి అని చెప్పాడు. ఇదేదో మంచి అవకాశం ఇల్లు వదలడానికి, డబ్బులు అమెరాయ్ అని ఐదు రూపాయలు తీసుకొని అందులో రెండు రూపాయలు వెనక్కు పెట్టి ఒక తెల్ల కాగితంలో తాను మూడు రూపాయలు తీసుకొని వెళ్ళిపోతున్నట్టు రాసి ఆ కాగితాన్ని అక్కడ పెట్టి వెళ్ళిపోయాడు. నేరుగా రైల్వే స్టేషన్కు వెళ్ళాడు. ఆ రోజు అరుణాచలం వెళ్ళే రో రైలు ఎందుకో ఆలస్యమైపోయింది. అలా రైలు టికెట్ కొని అక్కడ దొరికిన ఏవో పళ్లను తిని ప్రయాణం కొనసాగించాడు. మార్గమధ్యంలో ఏం జరుగుతుంది, చివరికి ఎలా అరుణాచలం చేరుకుంటాడు అనే విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందామా. శుభం భూయాత్. ఓం భగవతే శ్రీ రమణాయ.